నంద్యాల జిల్లాలో మైనర్ బాలిక అదృశ్యం కేసులో ఐదుగురు నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లు ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. ఈ నెల ఏడవ తేదీన అదృశ్యమైన బాలికను ముగ్గురు మైనర్లు మాయమాటలు చెప్పి ఎత్తిపోతల పథకం సమీపాన ఉన్న ఆలయం వద్దకు తీసుకువెళ్లి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. మృతదేహాన్ని తీసుకొచ్చి కెనాల్ వద్ద దాచి ఆ విషయాన్ని వారి తల్లిదండ్రులకు చెప్పారు. వారు అదే రోజు రాత్రి మృతదేహాన్ని అక్కడి నుంచి వనుములపాడు మీదుగా పుట్టిలో కృష్ణానదిలోకి తీసుకువెళ్లి రాయికి కట్టి నీటిలో పడేసినట్లు ఓ మైనర్ నిందితుడి బంధువు అంగీకరించినట్లు ఎస్పీ వివరించారు. బాలిక ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నట్లు తెలిపారు.
అత్యాచారం చేసి తర్వాత గుండె నొక్కేసి చంపేశారు. చంపేసిన తర్వాత బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. ఈ బంధు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A four and A five అయ్యారు. బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయలు కొట్టేసి కింద పెట్టారు. And A four and A five ఎవరెవరే బంధువు ఉన్నారో అలాగే అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది, murder and concealment of evidence and POCSO act.